విజయవాడ నడి రోడ్డు మీద, నడి బజారులో, నడి ఒడ్డున దేశంలోని అతిపెద్ద అంబేద్కర్ విగ్రహం, ఆంధ్రప్రదేశ్లో 300 నుంచి 400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టిన ఒక అతిపెద్ద అంబేద్కర్ విగ్రహము. అది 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 ఒక విగ్రహమే కావచ్చు. మహాత్మా గాంధీకి విగ్రహాలు ఉన్నట్టు, ఎన్టీఆర్ గారికి విగ్రహాలు ఉన్నట్టు, ఇందిరాగాంధీ విగ్రహాలు ఉన్నట్టు, రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాలు ఉన్నట్టు, అలాగే ఒక అంబేద్కర్ గారికి కూడా ఒక విగ్రహం అయి ఉండొచ్చు. కానీ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ఒక దేవుళ్ళ భావించేటువంటి ఒక వ్యవస్థ ఉంది. అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని, అంబేద్కర్ యొక్క మనోభావాల్ని, అంబేద్కర్ యొక్క ఆ ఆశయాల్నే అవే మాకు జీవితాలు ఇచ్చేటటువంటి ఒక సెక్షన్ ఆఫ్ గ్రూప్ ఏదైతే ఉందో, అంబేద్కర్ పెట్టిన భిక్ష ద్వారా బతికేటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో, ఒక దళిత వ్యవస్థ ఏదైతే ఉందో, వాళ్ళకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క అది విగ్రహంలాగా కనిపించదు. అది చూస్తే ఆ యొక్క విగ్రహం వైపు చూస్తే అదొక మగ శిఖరంలా కనిపించింది దళిత వ్యవస్థకి. ఎందుకంటే వీళ్ళున్న కండిషన్లో నుంచి ఆయన రాసిన రాజ్యాంగం వల్లే వీళ్ళు అప్లిఫ్ట్ చేయబడ్డారు. వీళ్ళ యొక్క కండిషన్ కోసం ఆయన చేసిన త్యాగం కానీ, ఆయన పడ్డ కష్టాలు కానీ, ఆయన అనుభవించినటువంటి అవమానాలు కానీ, ఆయన తీసుకున్న ధైర్యమైన నిర్ణయాలు కానీ, ఆయన ఎదిరించినటువంటి పెద్ద పెద్ద కులాలని కానీ ఆయన ఎదిరించడం కానీ, ఏదైనా సరే ఆ యొక్క త్యాగం వల్లే ఒక సెక్షన్ ఆఫ్ గ్రూపు అనేవాళ్ళు ఈరోజు ప్రశాంతంగా జీవిస్తున్నారు అనేటువంటి ఒక భావనలో ఉండబట్టే అది విగ్రహంలాగా కనిపించదు. అది దళిత వ్యవస్థకి విగ్రహంలాగా కనిపించదు. అలాంటి విగ్రహం మీద మీరు అది ఏ కారణం చేత అన్నా కానండి, అది మీరు విగ్రహాన్ని పగలగొట్టడానికి మీరు సుత్తి కొడవలు తీసుకెళ్ళి మీరు దాన్ని లేపారా, దాని మీద దెబ్బలు కొట్టారా, మీరు దాన్ని మీరు గడ్డపారలు తీసుకెళ్ళి అది దేనికోసం అనేది మాకు అనవసరం. అది మీరు అది అంబేద్కర్ విగ్రహాన్ని పడగొడదామని ఇంటెన్షనా, లేదు అంబేద్కర్ అని పేరుని తొలగిద్దామని ఇంటెన్షనా, లేదంటే ఆ విగ్రహం పెట్టిన మాజీ ముఖ్యమంత్రి పేరుని తొలగిద్దామనేది ఇంటెన్షనా, తర్వాత సంగతి. మీరు వెళ్ళి విగ్రహం యొక్క ప్రతిష్టతని, విగ్రహం యొక్క ఆ యొక్క పేరుని మీరు ట్యాంపరింగ్ చేశారు, మీరు గడ్డపర్రలు తీసుకెళ్ళి. నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నాను, ఒకవేళ ఏదైనా ఒక ప్రభుత్వము మీరు అభిమానించే నాయకుల యొక్క విగ్రహాన్ని అలా చేస్తే ఈరోజు రాష్ట్రం కూడా అల్లకొల్లాలం అయి ఉండేది. ఒకవేళ మహాత్మా గాంధీ గారి విగ్రహానికి కింద ఆ ఎవరో ప్రతి విగ్రహానికి ఎవరో ఒకరు స్టార్ట్ చేస్తారు కదా, ప్రతి విగ్రహం పెట్టిన వ్యక్తుల పేర్లు ఉండటం కామను. నేను కొన్ని శిలాఫలకాలు చూస్తే ఇందిరాగాంధీ పేరు ఉంది, అంటే ఇంకా ఇందిరాగాంధీ గారి పేరు ఉంది, అంటే ఇందిరాగాంధీ గారు స్థాపించినటువంటివి అలానే శిలాఫలకాలు ఉండటం అనేది అది ఆనవాయితీ. అది అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన విగ్రహం అయినప్పుడు ఆ విగ్రహాన్ని ప్రారంభించిన ముఖ్యమంత్రి గారి పేరు ఉండటం అనేది ఆనవాయితీ. అది దాన్ని మీరు దాన్ని తొలగించడం అనేది రాజకీయంగా చాలా తప్పిదం. అది తొలగించాలని ప్రయత్నం చేయడం అనేది రాజకీయ సమాధి చేసుకున్నట్టు. రేపొద్దున వీళ్ళు వచ్చారంటే మీ శిలఫలకం మొత్తం లేపేస్తారు. కొన్ని యూనివర్సిటీలు ఉన్నాయి. ఆ యూనివర్సిటీని ప్రారంభించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు అని చెప్పి యూనివర్సిటీలు ఉన్నాయి, ఆ పేర్లు ఉంటాయి. రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, అటల్ బిహారీ వాజ్పేయి గారు, నరేంద్ర మోడీ గారు, ఎవరు వచ్చి ఆ విగ్రహాలు కానీ, సంస్థలు కానీ, ఆర్గనైజేషన్స్ కానీ, స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ, బిల్డింగ్లు కానీ, కాంప్లెక్స్లు కానీ, ఏది ఎవరు ప్రారంభించినా సరే ఇది ప్రారంభోత్సవం జరిగినటువంటి ఈ తారీఖున జరిగింది, ప్రారంభం చేసింది ఇదని శిలాఫలకాలు పెట్టడం అనేది చాలా న్యాచురల్ ప్రాసెస్. ఆ న్యాచురల్ ప్రాసెస్ జోలికి వెళ్ళటం అనేది రాజకీయ సమాధి చేసుకున్నట్టు. మీరు రేపొద్దున వీళ్ళు వస్తే మీ శిలాఫలకాలను పగలగొడతారు. అది చాలా తప్పు, అసలు ఆలోచన రావడం తప్పు, నెంబర్ 1. నెంబర్ 2, మీరు అది శిలాఫలకాలు పగలగొట్టుకుంటారా అనే తర్వాత సంగతి. మీరు అక్కడ చేయేసింది అంబేద్కర్ విగ్రహం మీద చేయేశారు. అంబేద్కర్ విగ్రహాన్ని మీరు ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేశారు. ఆ శిలాఫలకాన్ని మీరు పడగొట్టడానికి ట్రై చేశారు. ఇదే పని, ఇదే ఆ యొక్క పేరును తుడిపేయటానికి ఒక మహాత్మా గాంధీ గారి విగ్రహానికి కనుక పొరపాటున ఎవరన్నా చేయాలని ట్రై చేస్తే వైశ్య కులస్తులు ఊరుకునే వాళ్ళ? రాష్ట్రాన్ని గొడవ గొడవ చేసేవాళ్ళు కదా. ఇప్పుడు ఒకవేళ మహాత్మా గాంధీ గారి విగ్రహాన్ని ఏమైనా చేస్తే సరే, కాంగ్రెస్ ఇందిరాగాంధీ విగ్రహాన్ని ఏదన్నా ట్రై చేస్తే కాంగ్రెస్ వాళ్ళు ఒప్పుకునే వాళ్ళ? ఎన్టీ రామారావు గారు ప్రారంభించినటువంటి విగ్రహాన్ని దాని కింద ప్రారంభోత్సవాలు ఎవరో చేశారని చెప్పి దాన్ని ట్రై చేస్తే తెలుగుదేశం వాళ్ళు ఒప్పుకునే వాళ్ళ? ఎన్టీఆర్ అభిమానులు ఒప్పుకునే వాళ్ళ? మన రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు పడగొడితే రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్సీపీలు గొడవ గొడవ చేశారుగా. అలాగే ఇక్కడ దళిత విగ్రహాన్ని మీరు పడగొడితే మా దళితుల మనోభావాలు దెబ్బతింటాయి కదా. ప్రభుత్వం అనేది మీరు పరిపాలన చేయడానికి వచ్చారా, లేదంటే దళితుల యొక్క మనోభావాల్ని కొల్లగొట్టడానికి వచ్చిందా మీ ప్రభుత్వము? చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇది కరెక్ట్ కాదు. విగ్రహాల జోలికి వెళ్ళటం కరెక్ట్ కాదు. అది ఒకవేళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినప్పుడు ఆయన పేరు రాసుకున్నాడు అనుకోండి, ప్రారంభించమనేది అది సత్యం. ఆయనే ప్రారంభించారు, ఆయనే 400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ విగ్రహాన్ని కట్టాడు. ఆయన ప్రారంభించినటువంటి పేరు మీద ఆయన పేరు ఉండక ఇంకెవరి పేరు ఉండేది? మరి దానికోసమని అంబేద్కర్ విగ్రహాన్ని మీరు అర్ధరాత్రి వచ్చి అధికారులు వచ్చేసి దాని మీద అంబేద్కర్కి అవమానం జగన్మోహన్ రెడ్డి గారికి కాదు.
You are humiliating the Dalit community, humiliating Dalit community. Remember this. ఎవరో ఇద్దరు ముగ్గురు చనిపోయినటువంటి పేర్లు తీసుకొచ్చి హైలైట్ చేసి ఆ యొక్క దళిత సమాజానికి ఏదో అన్యాయం జరిగిందని దొంగ ప్రేమ చూపించడం కాదు. మీ ప్రేమ ఉందా లేదని ఇలాంటి విగ్రహాలు మీరు కెలికేటప్పుడు తెలిసింది మీకు నిజంగా దళితుల మీద ప్రేమ ఉందా లేదా అనేది. ఇలాంటి విగ్రహాలను మీరు కెలికేటప్పుడు, ఇలాంటి విగ్రహాలని మీరు ధ్వంసం చేసేటప్పుడు మీ యొక్క నిజమైన ప్రేమ దళితుల మీద ఉందా లేదా అని తెలిసిపోయింది. అది యాక్చువల్గా ఒక దళిత సమాజానికి ఆపాదించాల్సిన వ్యక్తి కాదు ఆయన. ఈజ్ రాజ్యాంగ నిర్మాత. రాజ్యాంగ నిర్మాత అంటే ఆయన అసలు దేశం మొత్తాన్ని ఆరాధించగలిసిన వ్యక్తి. సరే, కొంతమంది మా వాడు కాదు అనుకుంటారు, బట్ మేము అనుకుంటాం కదా మా వాడు అయిన అంబేద్కర్ని. We feel he's ours. ఎందుకంటే మీరు ఓన్ చేసుకోలేదు ఆయన్ని. రాజ్యాంగం రాసి దేశాన్ని ఒక దిశానిర్దేశం చేసిన వ్యక్తిని చాలామంది, అందరంటల్లా చాలామంది ఆయన దళిత సమాజానికి చెందినవాడు అని అనుకుంటారు అంబేద్కర్. ఎస్, మీరు అనుకున్నప్పుడు, మీరు వదిలేసినప్పుడు ఒక దళిత సమాజంగా మేము ఆయన దగ్గర తీసుకుంటాం కదా అంబేద్కర్ గారిని. అలాంటి అంబేద్కర్ విగ్రహం మీద మీరు చెయ్యేశారు. తెలుగుదేశం ప్రభుత్వం ట్యాంపర్ చేసింది అలాంటి విగ్రహాన్ని. ఇది పొరపాటు, పొరపాటు, పొరపాటు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు, ఎవరెవరైతే కూటమి భాగస్తులు ఉన్నారో మీరు దానికి బాధ్యత వహించాల్సి వచ్చేది ఆ విగ్రహం జోలికి వచ్చారు కాబట్టి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క శిలాఫలకాన్ని మీరు పడగొట్ల, దళితుల యొక్క మనోభావాల మీద దెబ్బకొట్టారు. మీరు దళితుల యొక్క మనోభావాల మీద దెబ్బకొట్టారు. Remember this. అది ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉందనుకోండి, డజంట్ మ్యాటర్. ప్రతి విగ్రహాన్ని ప్రారంభించిన ఒక నాయకుడు ఉంటాడు, ఆ నాయకుడి పేరు కొట్టుకుంటారు వాళ్ళు. సాధారణంగా జరిగేది అది, ఏ విగ్రహంలోనే జరిగేది అదే. అక్కడ మొన్న 3-4 వేల కోట్ల రూపాయలు పెట్టి ఒక విగ్రహం కట్టించాడు నరేంద్ర మోడీ గారు. 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విగ్రహం కట్టించారు. ఆ విగ్రహం కింద ఆయన పేరు లేదా? కొత్త ప్రభుత్వం వచ్చి దాన్ని తీసేస్తారా? తీసేస్తారా? చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మ్యూజియంలు స్టార్ట్ చేశారు, ఎన్ని సంస్థలు స్టార్ట్ చేశారు, ఎన్ని కాలేజీలు, యూనివర్సిటీలు ప్రారంభించారు. వాటన్నిటికి దగ్గర ప్రారంభోత్సవం బై నారా చంద్రబాబు నాయుడు గారు, చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని ఎన్ని బిల్డింగ్ల మీద లేవు. ఇప్పుడు అవన్నీ పడగొడతారు వచ్చి? ఇది కరెక్ట్గా సరే, మీరు పడగొట్టాలని మీకు ఆలోచన వచ్చింది, పడగొట్టారు. పడగొట్టేటప్పుడు ఈ విగ్రహం ఎవడిది, దీని మీద చెయ్యేస్తే ఎవరు బాధపడతారు అనే ఆలోచన మీకు లేదు. ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ దళితులు, ఆఫ్టర్ ఆల్ దళితులు ఏంటంటే వీళ్ళు మనల్ని ఏం చేస్తారనే ధైర్యమే కదా మీకు, ధైర్యమే కదా. అదే మీరు వేరే వాళ్ళని కదిలిస్తే ఆ కులస్తులు గొడవ చేస్తారు. వీళ్ళు ఏంటంటే ఆఫ్టర్ ఆల్ దళితులే కదా పడగొట్టంటారు అని చెప్పి అర్ధరాత్రి వచ్చి లైట్లు ఆపేసి మీరు మొత్తం ధ్వంసం చేస్తారా నడి రోడ్డు మీద అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని?
మీరు మమ్మల్ని చాలా బాధ పెట్టారు, దళితుల్ని చాలా బాధ పెట్టారు చంద్రబాబు నాయుడు గారు, దళితుల్ని చాలా బాధ పెట్టారు లోకేష్ గారు. మీరు ఆ విగ్రహం జోలికి రాకుండా ఉండాల్సింది, మీరు వచ్చారు, దాని జోలికి వచ్చారు. ఇది మీరు దళితులకు మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది.